Hello everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలంటే ఆ విశ్వ సంపదల సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ధనవంతులు అవ్వాలనే కుతూహలం ఉంటుంది, ఇష్టం ఉంటుంది. కానీ అవ్వలేకపోవటానికి కారణం వారి వారి మనసులో నింపుకున్న భయాలు, ఆలోచనలు, లేకపోతే సృష్టించటం రాకపోవటం, ఎలా ఆలోచించాలో, ఎలా అఫర్మేషన్ చేయాలో, ఎలా విశ్వంతో మాట్లాడాలో, ఏ సందర్భంలో మాట్లాడాలో, ఆ రూల్స్ ఏంటో, ఆ నియమాలు ఏంటో, ఎలా ఆకర్షించాలో కూడా తెలియకపోవటం, ఇవే కారణాలు. ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక కూడా చాలా సులభంగా నెరవేరాలని, మీరు సులభంగా పొందాలని, ఆ సంపదలను, విశ్వ సంపదలను ఆకర్షించాలని విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఒక వ్యక్తి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు ధనవంతుడు అవ్వాలని, కానీ ఆ రూట్ మ్యాప్ తెలీదు. ఇక్కడ మనం ఒక ప్రొఫెసర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, డాక్టర్ అవ్వాలనో, యాక్టర్ అవ్వాలనో, లేకపోతే ఏదో ఒక కోరికతో దాని నిమిత్తం చదువుతారు. కొంతమంది సైన్స్లో డాక్టర్ గారు అవ్వాలని సైన్స్ నేర్చుకుని, కొంతమంది ఒక టీచర్ అవ్వాలని, లెక్చరర్ అవ్వాలని, దానికి సంబంధించి చదువుతారు కదా. మరి సంపన్నుడు అవ్వాలంటే దాని గురించి ఎవరు కూడా ఆ సీక్రెట్స్ ఏంటని ఆలోచించరు. ఎప్పుడు కూడా చదవటమే దృష్టి పెడతారు. ఇది అవ్వాలి, అది అవ్వాలి, మా అబ్బాయిని ఇంజనీరింగ్ చేపిస్తాం, మా అమ్మాయిని డాక్టర్ చేస్తాం, మా అమ్మాయిని ఇలా ఇలా చెప్తూ ఉంటారు. కానీ మా అబ్బాయి సంపన్నుడు అవ్వాలి, మా అమ్మాయి సంపన్నుడు అవ్వాలి, మేము సంపన్నులు అవ్వాలని ఆ థాట్స్ రావు. ఎంతసేపు చాలా అప్పులున్నాయి, పెళ్లి చేసాం, అప్పులై పాలైపోయామని చెప్తుంటారు. లేకపోతే మా చుట్టాలు మమ్మల్ని మోసం చేశారు, ఇలాంటి మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే చాలా జాగ్రత్తగా వినండి, ఇవి డబ్బు రాకుండా అడ్డుకుంటాయి. నెంబర్ 1 మిస్టేక్ అనమాట అది. ఈ రోజు నుంచి మీరు సంపన్నులు అవ్వాలంటే మిమ్మల్ని మోసాలు చేసిన విషయాలు, లేకపోతే అప్పులు పాలైపోయామని, ఇప్పుడు మాకు ఇల్లు గడవట్లేదని, ఇలాంటి ఆఫ్ చేసేయాలి. మస్ట్ should be stop, లేకపోతే అవ్వలేరు. ఆఫ్ చేసి ఆ ప్లేస్లో కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఒక ఈ యాటిట్యూడ్ అలవాటు అవ్వాలంటే అన్ని రోజుల నుంచి, అన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయిన మాటలు మార్చడానికి కష్టమే. అందుకని గురువు కావాలి.
గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మీకు రూట్ మ్యాప్ తెలియట్లేదు, ఏడుపు వస్తుంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, బాధ వస్తుంది. దాని నుంచి బయటపడాలంటే మనం మారిపోవాలి. ఒక సినిమాలో ఒక యాక్టర్ సైన్ చేస్తాడు, 2 years పాటు ఈ సినిమాకి యాక్ట్ చేయాలి, నేను చెప్పిన స్క్రిప్ట్ని మీరు అమలు చేయాలని. అది తూచా తప్పకుండా యాక్ట్ చేసి ఆ సినిమాకి స్క్రిప్ట్ అంతా ఇచ్చి డైలాగ్స్ ఇచ్చి దాని నుంచి బయటపడతారు, మరొక సినిమాకి అగ్రిమెంట్ చేసుకుంటారు. ఈ యాక్ట్ చేసేదంతా ఆ సినిమా హిట్ అవుతుందా లేదా అనేది పరిపూర్ణంగా దృష్టి పెట్టారా, కథ రాసిన వ్యక్తిని బట్టి తీసిన వ్యక్తిని బట్టి ఆధారపడి ఉంటుంది. అట్లాగే చాలామంది సినిమాలు తీస్తారు, కొన్ని విజయవంతం అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అవటానికి కారణం ఎవరు? జనాన్ని మెప్పించలేని డైరెక్టర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, యాక్టర్ కావచ్చు. ఆ సిబ్బంది మొత్తం పనిచేసిన సిబ్బందిలో అంత ప్రాణం పెట్టి చేయకపోవచ్చు. అలాగే ఇన్ని కోట్ల మంది లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఓన్గా వీడియోలు చూస్తూ ట్రై చేస్తుంటారు, సరిగ్గా సీక్రెట్స్ తెలియవు, అందులోనే అన్నీ ఉన్నాయి అనుకుంటారు. ఒక వీడియోలో కేవలం ఒక 15 నిమిషాల్లో అంత అంతులేని జ్ఞానాన్ని ఇవ్వటం ఎట్లా సాధ్యమవుతుంది? కొంత మాత్రమే ఇవ్వటం సాధ్యమవుతుంది. అది అనంతమైన జ్ఞానం. ఎవరైనా సరే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కాంటాక్ట్ చేసి పర్సనల్గా తన ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకొని దాని నుంచి సొల్యూషన్స్ అన్ని పొందిన వ్యక్తి మాత్రమే సంపన్నులయ్యారు. ఒక వీడియో చూస్తే పరిపూర్ణంగా సబ్జెక్ట్, అనంతమైన సబ్జెక్టు, అంతులేని సబ్జెక్ట్ ఎట్లా వస్తుంది? రాదు. కొంత ఒక వే, ఓహో ఇలానా అని ఒక రూట్ మ్యాప్ మాత్రమే తెలుస్తుంది. ఒక పేజీలో కొన్ని లైన్స్ మాత్రమే తెలుస్తాయి. ఆ బుక్ అనేది అంతులేనమాట. ఇంక ఎన్ని పేజీలు ఉన్నాయి? చాలా ఉన్నాయి. అదంతా ఒక వీడియోలో రాదు. ఇక్కడ ఒక సినిమాకి ఒక యాక్టర్ ఎంతగా యాక్ట్ చేస్తున్నాడు విజయవంతం అవ్వాలని, అలాగే ఒక సంపన్నుడు అవ్వాలంటే, పట్టిందల్లా బంగారం అవ్వాలంటే బంగారం లాంటి మాటలే మాట్లాడాలి. ఆ సంపదల కోసం ట్రై చేస్తూ సంపదల్ని తిడుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళు అంత కంపెనీ పెట్టారు, అన్ని కోట్లు ఎలా తెచ్చారంటారు? ఎవరినో మోసం చేస్తుంటారు. ఇది ఫస్ట్ డైలాగ్ వస్తుంది. నీతిగా సంపాదించి ఉండరు, అయినా డబ్బు మంచిది కాదు. ఇలాంటి మాటలు ఆ వ్యక్తిని ఇంకా కిందకి డబ్బు లేని వాడిగా తయారు చేస్తాయి. మీ వల్ల కాలేదు, వారి వల్ల అయ్యింది. అందులో లోపాలు ఎతకటం మానేసి నిజంగా అలా పెట్టడం చాలా గ్రేట్. నేను అతన్ని అభినందిస్తున్నాను. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను పెట్టినట్టుగానే అనుకుంటున్నాను, అంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. చూడండి, విశ్వం ఆశీర్వాదాలు మీకు కురిపిస్తుంది. నీకు ఆ సంపద నచ్చిందా, తదాస్తు నీకు కూడా ఇస్తానంటుంది. అట్లా కాకుండా అతనిలో లోపాలు ఎతుకుతూ ఒక భూతార్థం పెట్టి అక్కడెక్కడో మోసం చేసేది, ఇక్కడెక్కడ ఈ మాటలు మాట్లాడతారు. చేతకాక చావలేక మనం చేయలేక చేసిన వాడిని విమర్శిస్తే ఆ విశ్వం అన్ని డిగ్రీస్లో రికార్డ్ చేస్తుంది. మనం అప్రిషియేట్ చేయటం ద్వారా మనం ఆ సంపదను కోరుకున్నట్టు అవుతుంది. ఈ సీక్రెట్స్ తెలియదు చాలా మందికి. లోపల అసూయని కోకటి వేళ్లతో తీసివేయండి. అలాంటి మాటలు మాట్లాడితే ఆ ఇల్లు అభివృద్ధి పదములకు వెళ్ళదు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అతని కారణంగా ఆ అసూయ ఏం చేస్తుంది? సంపదలను ఉన్న వాటిని కూడా హరించి వేస్తుంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక అమ్మాయి అయినా సరే మరొక అమ్మాయి మీ ఫంక్షన్లో, మీ యొక్క మీ ఊర్లో కానీ మీ చుట్టాల్లో ఒక ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు చాలా అందంగా మహాలక్ష్మిలాగా ఒక అమ్మాయి రెడీ అయ్యి నగలు, ఆ బట్టలు, ఆ పట్టు చీర, లేకపోతే ఆ డ్రెస్, whatever it is, అవన్నీ కూడా చూడముచ్చటగా ఉన్నప్పుడు అసూయ చెందకూడదు. పెద్దవాళ్ళైతే ఆ అమ్మాయి చిన్నదైతే ఆశీర్వదించాలి, ముచ్చట పడాలి, చాలా బాగున్నావు నువ్వు అని అప్రిషియేట్ చేయాలి. నీ నగలు బాగున్నాయి, అసలు నువ్వు తయారు చేసుకున్న ఆ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా భలే ఉన్నాయిరా అంటూ పెద్దవాళ్ళు అభినందించాలి. సేమ్ ఏజ్ వాళ్ళైతే అప్రిషియేట్ చేయాలి. అప్పుడు యూనివర్స్ ఎలా అర్థం చేసుకుంటుంది? ఓహో, నీకు ఈ అందం కావాలా, ఈ సంపదలు ఈ నగలు నీకు నచ్చినయా, అయితే నీకు కూడా ఇస్తా. హృదయంలో కల్మషం ఉండకూడదు. హృదయం సరి చేసుకుంటే వ్యక్తిగత జీవితం సరి అవుతుంది. హృదయం సరి చేసుకుంటే ఆ వ్యక్తి బంగారమయమవుతుంది. మనసులో కుట్ర ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ప్రేమను మాత్రమే నింపుకోవాలి. మన ఎదుటివారు ఎలా ఉంటున్నారో మనకు అనవసరం. మనం బాగుండాలా వద్దా, మనం సంపన్నులు అవ్వాలా వద్దా, అందంగా తయారవ్వాలా వద్దా, హాస్పిటల్కి ఎప్పుడు వెళ్లకుండా ఆరోగ్యకరంగా, అట్రాక్టివ్గా, చలాకీగా, కళకళలాడుతూ ఒక మహాలక్ష్మిలాగా తిరగాల వద్దా? మరి వ్యతిరేకమైన ఆలోచనలు కూకటి వేలుతో తీసివేయాలి. మనసులో అసూయ ఉండకూడదు, ఎవరిని ద్వేషించకూడదు. ప్రేమని మాత్రమే నింపుకున్నప్పుడు డబ్బు, ఈ ప్రేమ అయస్కాంత క్షేత్రం 7 మహానగరాలకు విద్యుత్తును అందించేంత గొప్పగా మారిపోయినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న సంపదలని, డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది. ఒక అయస్కాంతం చూడండి, భూమిలో పడేసినప్పుడు ఆ ఇసుకలో ఉన్నటువంటి మేకులు అవన్నీ కూడా అట్రాక్ట్ చేస్తుంది, అతుక్కుంటాయి వచ్చి. డబ్బు మనల్ని అతుక్కోవాలంటే మనం అసూయని లోపల నుంచి వేళ్లతో సహా, వేరులతో సహా తీసేయాలి. కోపాన్ని తీసివేయాలి, ద్వేషాన్ని తీసేయాలి, ప్రేమను డబ్బు పట్ల, సంపదల పట్ల. నేను సంపన్నులిని, సంపన్నురాలిని అంటూ ఆ సంపదలు ఇమాజినేషన్ చేయాలి. అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది? ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, ప్రకృతిని, సమస్తాన్ని చైతన్యపరిచి ఆ సంపన్నుడు అయ్యే విధంగా అవకాశాల వెల్లువ, అవకాశాల వెల్లువ మన డోర్ స్టెప్స్కే వస్తాయి. ఆపర్చునిటీస్. ఆ వాక్యాన్ని మనం చెప్పాలి. ఏమని?
నేను అనంత విశ్వమేధస్సు యొక్క అనుగ్రహంతో సులభంగా సంపన్నుడినవుతున్నాను, సంపన్నురాలనవుతున్నాను, thank you అని చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని 108 సార్లు చెప్పాలి రోజు మొత్తంలో. ఎప్పుడు కూడా సంపద కలిగి ఉన్నట్టుగా ఆలోచనలను వ్యక్తం చేయాలి. ఇప్పుడు ఒక ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టడానికి జిఎం రావు గారు మన ఇండియాలో వ్యాపారవేత్త. ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నాటానికి వెళ్ళినప్పుడు అదే విషయాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ గురువుకి చెప్పారు. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. ఎందుకు రిమైండ్ చేస్తామంటే, సంపన్నుడు అవ్వాలంటే డబ్బు కావాలి కదా మన దగ్గర అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. మరి ఆయన ఎయిర్పోర్ట్ కట్టడానికి అనుకున్నప్పుడు ఆయన దగ్గర డబ్బు లేదు. వాస్తవానికి ఇది జరిగిన కథ, నీ కథ కాదు, రియల్ స్టోరీ అనమాట ఇది. జిఎం రావు అని మీరు నెట్లో కొడితే వస్తుంది. ఆయన దగ్గర డబ్బు లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుకి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఫీజు మాత్రమే చెల్లించి ఆ కోరికను చెప్పడానికి భయపడ్డాడు ఆయన. ఎందుకంటే వేల కోట్లు కావాలి, 200 ఎకరాలు, 400 ఎకరాలు, పెద్ద దాంట్లో అతిపెద్ద వేల ఎకరాలు, ఇంక చాలా పెద్దదనమాట ఢిల్లీ ఎయిర్పోర్ట్. 200 దేశాల్లో 4వ స్థానంలో నిలిచింది ఢిల్లీ ఎయిర్పోర్ట్. దాన్ని జిఎం రావు గారు ఎలా కట్టారు? డబ్బు లేదు. మనం ఒక వ్యాపారం చేయాలంటే డబ్బు ఉండాలి, లోన్ పెట్టాలి, ఎవరినైనా అప్పు చేయాలని ఎలా ఆలోచిస్తాం? అక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పింది ఆయనకేంటి? నువ్వు అప్పు చేయవద్దు, లోన్ గురించి ఆలోచించొద్దు, కఠోరమైన దీక్షతో నమ్మకంతో పదే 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 ఆ విశ్వశక్తిలోకి నీ ఆలోచనలను, ఢిల్లీ ఎయిర్పోర్ట్ నీకు వచ్చినట్టుగా, టెండరు నువ్వు కడుతున్నట్టుగా, లాభాల బాటలో నిలిచినట్టుగా, ప్రపంచంలోనే నువ్వు గొప్ప స్థాయిలో ఉన్నట్టుగా, అంత పేరు ప్రఖ్యాతుల ఎయిర్పోర్ట్ ద్వారా నీకు వచ్చినట్టుగా, మరిన్ని ఎయిర్పోర్ట్లు ప్రపంచంలో అనేక దేశాలు నీకు ఇస్తున్నట్టుగా నమ్మకంతో, దృఢమైన విశ్వాసంతో ఆ ఫీలింగ్స్ని, యాక్షన్స్ని, అనుభూతుల్ని, ప్రేమను వ్యక్తం చెయ్యి. వచ్చిన దాంట్లో 10% దానం చేస్తున్నాను ఆకలి కొన్న వాళ్ళకని నిజాయితీతో, కణ కణాల్లో నిజాయితీ నింపబడాలి, స్వచ్ఛమైన ప్రేమతో ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉండు అని చెప్పినప్పుడు తను అదే చేశాడు. అప్పుడేం జరిగింది? మిరాకిల్స్. విదేశీ వ్యాపారవేత్తలు, అతను పిలవలేదు, పెట్టలేదు, విదేశీ వ్యాపారవేత్తలు అతన్ని కాంటాక్ట్ చేసి వాళ్ళు డబ్బు పెట్టుబడి పెట్టి ఇతని అకౌంట్లో, తన కంపెనీలో వాళ్ళే ఢిల్లీ ఎయిర్పోర్ట్ వచ్చేలాగా టెండర్ ఎట్లా వేస్తే వస్తుందో ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. టెండర్ వేయటం కూడా చేత కాదు ఇతనికి. వాళ్ళే ఆ ప్లాన్ ఇచ్చి అది అమలు చేసి ఇతని పేరుతోనే ఇతని కంపెనీని సృష్టించి వాళ్ళే టెండర్ వేసి ఆ టెండర్ వచ్చేలా చేసి వాళ్ళే విదేశీయుల నుంచి, విదేశాల నుంచి 40,000 మంది ఇంజనీర్స్ని, టెక్నికల్ ఇంజనీర్స్ని తీసుకొచ్చి 37 నెలల్లో ఆ ఎయిర్పోర్ట్ కంప్లీట్ చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇతనికి లాభం వచ్చేలా చేశారు. ఆలోచన, ఒక ఆలోచన వేల కోట్ల రూపాయలు రప్పిస్తుంది. మనకి ఇక్కడ తెలిసిన సత్యం ఏంటి? పొలంలో పనిచేయాలి, నేను ఎంత హార్డ్ వర్క్ అయినా చేసి సంపాదిస్తాను, లేకపోతే మన ఫ్యామిలీని పోషిస్తాను అని డైలాగ్ వాడుతుంటారు. అది అర్థం పర్థం లేదు. చూడండి, ఎంత కష్టపడితే కూలివాడు ఒక బిల్డింగ్ కట్టే చోట ఇటుకలు మోస్తూ, సిమెంట్ మోస్తూ, బస్తాలు మోస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత ఇస్తారు కూలి? 1000 రూపాయలు ఇస్తారు. చాలా హార్డ్ వర్క్ అది, శరీరం అలసిపోతుంది. ఆ మెట్లెక్కి ఎక్కడ కావాలంటే అక్కడికి అందించి ఆ ఎండలో అలా చెమట వచ్చి పనిచేసినప్పుడు ఎంత వస్తుంది కూలు? కోట్ల రూపాయలు వస్తున్నాయా? 1000 రూపాయలు వస్తుంది. ఆ రోజు వాళ్ళు తినడానికి సరిపోతాయి, మహా అయితే 100-200 మిగులుతాయి. ఎన్నాళ్ళకి కోటీశ్వరుడు అవుతాడు? ఒక ఇల్లు కట్టలేడు. అలా ఆ కాళ్ళు చేతులు ఆ శరీరం బాగున్నంత వరకే ఆ కాయ కష్టం చేయగలడు. ఎప్పుడైనా ఆ నొప్పులతో ఆ జ్వరంతో బాధపడి మంచాన పడితే ఇల్లు గడవదు. ఇక్కడ మన మైండ్ సెట్ మారాలి. శరీరంతో కష్టపడితే డబ్బు రాదు, మనసు అంతులేని మేధస్సు లోపలుంది. దాని ద్వారానే ఈ ప్రపంచాన్ని అత్యద్భుతంగా సృష్టించారు అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా. ఒక ఆలోచన ద్వారానే దుబాయ్లో అంత పెద్ద ప్రపంచంలో లేని హైయెస్ట్ ఆ బిల్డింగ్ని కట్టారు. ఆలోచన, శరీర కష్టం కాదు. ఒక ఆలోచన ద్వారానే, ఆ ఆలోచనలు అత్యద్భుతంగా విశ్వంలోకి రిలీజ్ చేయడం ద్వారానే జిఎం రావు గారు ఢిల్లీ విమానాశ్రయం నిర్మించి ఆ తర్వాత హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని కూడా ఆయనకే దక్కింది. అలా విదేశాల్లో కూడా ఇంకా చాలా వ్యాపారాలు ఆయనకి టెండర్ లేకుండా ఇచ్చారు. అంటే అంత బాగా కన్స్ట్రక్షన్ నచ్చిందనమాట వాళ్ళకి. యూనివర్స్ అనుగ్రహంతో వ్యాపారం చేస్తే ఎలా ఉంటుందో చూడండి. చాలామంది యూనివర్స్ అనుగ్రహం కాకుండా సొంతంగా ఎలా చేయాలో వ్యాపారం ఎలా చేస్తారు? అప్పు తీసుకుంటారు, లోన్ తీసుకుంటారు, వెళ్ళి చేస్తారు. యూనివర్స్ నియమాలు తెలియదు. వ్యాపారం యూనివర్స్ నియమాల ప్రకారం ఎలా చేయాలో తెలియకపోవటం ద్వారా నష్టపోతున్నారు. అలా నష్టపోయిన వ్యక్తిలో అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ కుమారులు Mukesh Ambani, Anil Ambani. Mukesh Ambani law of attraction నేర్చుకుని యూనివర్స్ నియమాల ప్రకారం లక్షల కోట్లకి ఎదిగితే, అదే వాటా ఇద్దరికి సమానంగా పంచినటువంటి వాటాలో అతను నష్టపోయాడు. అవన్నీ చెప్పుకోకూడదు, ఎలా నష్టపోయాడో యూనివర్స్ నియమాలకు సంబంధం లేకుండా బిహేవ్ చేయటం ద్వారా చాలా నష్టపోయి మళ్ళీ తన దగ్గరే ఎంప్లాయీగా చేరాడు. ఇక్కడ యూనివర్స్ నియమాలు పాటించిన వ్యక్తి ఎన్ని లక్షల కోట్లకు ఎదుగుతున్నాడు చూడండి. బిల్ గేట్స్ కానీ, జూబర్గ్ అమెజాన్ అధినేత కానీ, వారెన్ బఫెట్ కానీ, ఇంకా చాలా లిస్ట్ ఉంది చెప్పాలంటే. యూనివర్స్ అనుగ్రహం ద్వారానే రోండా బర్న్ సీక్రెట్ సినిమా తీసిన ఆమె ఈరోజు వేల కోట్లకి పడగలెత్తింది, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించి. అట్లా చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఒక ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్, అతి పేదరికంలో ఉన్న అతను ఈరోజు వేల కోట్లకి ఆ యాక్షన్ సినిమాస్లో హీరోగా ఉన్నాడు. అబ్రహాం లింకన్ అమెరికన్ అధ్యక్షుడు అయ్యాడు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత. చాలా మంది ఇక్కడ విమర్శిస్తారు ఏంటంటే, ఆలోచనలు పంపిస్తే ఎట్లా అవుతారు? సరే, మన భగవద్గీతలో ఏముంది? యద్భావం తద్భవతి. నువ్వేమని ఆలోచిస్తావో అలా తయారవుతావు. అది తప్ప అంటే అది అబద్ధమా? అన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథంలో వాక్యం అబద్ధమా?
మన మనసు ఏంటి, ఏది అనుకుంటే అది జరుగుతుంది. చిన్నప్పుడు సరదాగా చిన్నపిల్లలు ఒక చాక్లెట్ కావాలని పట్టుపడితే ఆ పట్టుపట్టి ఏడ్చిన దానికి పేరెంట్స్ ఎట్లయినా తీసుకొచ్చిస్తారు. అట్లాగే మన విశ్వాన్ని పట్టుపడితే నీ ప్రేమని వికసించేలాగా పదే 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 సంపద ఆలోచనలు పంపిస్తే ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి నీ డోర్ దగ్గరికి అవకాశాలు వచ్చేలా చేస్తుంది, ఆపర్చునిటీస్ వచ్చేలా చేస్తుంది. సరిగ్గా అర్థం చేసుకోవాలి subject. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.